భూమి మీద ప్రతి ఒక్క మానవుడికి జ్ఞానం పొందే అర్హత ఉంది. మానవ జన్మ పర్పస్సే అది, మానవ జన్మకి కారణమే అది. సాధన చేసి జ్ఞానం పొంది భగవంతుడిని తెలుసుకోవాలి. కానీ ఈ మాట నూటికో కోటికో ఒక్కడికే అర్థమవుతుంది. ఎందుకంటే గురువు పక్కనే ఉన్నా గుర్తించని గుడ్డి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. గుడ్డి వాళ్ళు అంటే ఈ చర్మ చక్షువులు కాదు, జ్ఞాన చక్షువు ఉన్నవాడికి గురువు మాట అర్థమవుతుంది. అలాగే చూడండి, పత్రిగారి జ్ఞానం అనంతం, కానీ అందరికీ అర్థం కాక ఆ ఏదో చెప్తూ ఉంటాళ్లే, ఆయన బాహ్య రూపం, బాహ్య వేషధారణ, బాహ్య ప్రవర్తన చూసి ఆయన ఎంత గొప్ప జ్ఞానం జనాలకి అర్థం కాలేదు. కానీ ఇది ఏంటి అంటే ఆయన అర్థం కాకపోవడం మాయ, ఆయన అర్థం అవడం మాయను జయించిన వాడికే పత్రిసారు అర్థమవుతారు. పత్రిసారే కాదు, సద్గురువులు అర్థం అవ్వాలంటే మనము ఎంతో కొంత గత జన్మలో మాయని జయించి వచ్చి సత్యం వైపు కొంత ప్రయాణం చేసి వచ్చి ఈ జన్మ తీసుకుంటేనే పత్రిక లాంటి సద్గురువుల్ని అర్థం చేసుకోవచ్చు.